ఇంకా నన్ను కన్విన్స్ చేయాలని చూడకు. ఎంతలా నమ్మిందే నిన్ను. నాకు వేరే వాడు ఉన్నాడని ముందే చెబితే నా చేయి అందించే స్నేహితుడు అవుదునే. మనసున్న మహారాజు లెక్కుందును. నీ కపట ప్రేమలు, కొంటె చూపులు ప్రేమే అనుకున్నా కదనే. చేసిన భాషలు బూటకమని అర్థమైంది. నమ్మక ద్రోహం చేసినవే. సచ్చేదాకా నీతో ఉంటానన్నా, సచ్చినా నిన్ను ఇడిచిపెట్టా అన్నా. నీకు ఎప్పటికీ నా ప్రేమ అర్థం కాదే. నాలో నువ్వు ప్రేమించలేవు. అది నీకు అర్థం కావాలంటే నాలా నువ్వు ప్రేమించాలి, లేదా నేను పడే బాధ అయినా నువ్వు అనుభవించాలి. అవి రెండు నీ వల్ల కాదు. నా ప్రేమ నీకు ఎప్పటికీ అర్థం కాదు.